Welcome to Rima Collections. ఈరోజు నేను చూపించే అన్ని bela brand sarees అండి. బేలా బ్రాండ్లో cut sarees. ఇవి వచ్చేసి మార్కెట్ ప్రైస్ మీకు 2000 2500 ఉండేవి, మీకు కేవలం 399లో వచ్చేస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బేలా బ్రాండ్ అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఈ కట్ అనేది ఖచ్చితంగా మధ్యలో వస్తుందండి, అంటే కుర్చీల పాటలో వస్తుంది. ఇంకో కట్ ఇది వచ్చిందండి. ఇది ఖచ్చితంగా కుర్చీల్లో కట్టుకోవడానికి వస్తుంది కట్ అనేది. దీని బ్లౌజ్ అయితే ఇలా గ్రీన్ కలర్లో వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ 399 అండి. మీకు కానీ ఈ శారీ కానీ పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది కూడా బేలా బ్రాండ్లోదే శారీ అండి. ఈ శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటున్నాయండి. ఇది మీకు చమ్కీలా కనిపిస్తుంది కానీ గ్రీన్ కలర్ అంతా కూడా థ్రెడ్ అండి, చమ్కీ థ్రెడ్తో డిజైన్ చేసింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి ఈ శారీకి. పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. ఇది శారీ. శారీ అంతా ఫ్లవర్స్తో వచ్చిందండి, అక్కడక్కడ ఫ్లవర్స్ అనేది హైలైట్ అయింది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా 399 అండి. ఈ కట్ కూడా మీకు ఖచ్చితంగా కుర్చీల్లో వస్తుంది అండి. ఈ శారీ మీకు నచ్చితే కనుక ఒక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకొక ముక్క ఇదండి. ఈ శారీలోనే ఇదే శారీ ప్యాటర్న్లోనే వేరే కలర్ అండి. ఇది కూడా డార్క్ కలరు, ఇది లైట్గా మజంతా కలర్ వస్తుంది. ఇది కూడా సేమ్ ఇందాక చూపించినట్టే ఉంటుందండి, సేమ్ కలర్ వేరియేషన్ అంతే. ఇది కూడా కట్ శారీ అనండి. దీనికి చమ్కీలా బోర్డర్ అనిపిస్తుంది కానీ ఇదంతా థ్రెడ్తో వచ్చిందండి. అదంతా కూడా చమ్కీ థ్రెడ్. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు మార్కెట్ ప్రైస్ అయితే ఫ్రెష్ శారీ అయితే 2500 2000 ఆ రేంజ్లో ఉంటుందండి. మనకి జస్ట్ cut శారీ వల్ల 399కి వస్తుంది ఈ శారీ. శారీ అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చి దాని చుట్టూ కూడా కొంచెం చమ్కీ బార్డర్ అయితే ఉంది.
శారీ ఇంకో ముక్క ఇదండి. ఇది ఖచ్చితంగా కుచిల్లోకే వస్తుంది ఈ కట్ అనేది. శారీ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. కంప్లీట్ బొటిక్ స్టైల్లో ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. దీని ప్రైస్ 399 అండి. ఇది కానీ మీకు నచ్చితే కనుక ఒక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఉన్న శారీ. శారీ అయితే చాలా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇలాగా హంస డిజైన్ అయితే వచ్చింది. పై వైపు అయితే ఇలా బార్డర్ వచ్చింది. అంతా కూడా ప్రింటెడ్తోనే ఉందండి శారీ అయితేనే. పళ్ళు అయితే ఇలా వచ్చినాయి అండి. దీని ప్రైస్ కూడా 399 అండి. ఈ శారీ కనుక మీకు నచ్చితే కనుక ఒక స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పంపించండి. ఇంకొకటి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే రన్నింగ్లో వచ్చింది బ్లౌజ్ కూడా ఈ శారీకి. దీని ప్రైస్ 399 అండి. నెక్స్ట్ శారీ కూడా సేమ్ అలాంటి దాంట్లోనే డిజైన్ కొంచెం మారిందండి. ఇందాక స్ట్రైట్ లైన్స్ కింద వచ్చినాయి, ఇది క్రాస్ లైన్స్లో వచ్చింది. మధ్యలో అక్కడక్కడ కూడా డిజైన్ అన్నది వచ్చింది. ఫ్లవర్ షేప్లో వచ్చిందండి డిజైన్ కూడాని. ఇదంతా ప్రింటెడ్ శారీ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే అసలు చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంది క్వాలిటీ. దీని ప్రైస్ 399 అండి. మీకు ఈ శారీ నచ్చితే కనుక ఒక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే కనుక మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.